పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా దర్శకుడు క్రిష్ జాగర్లమూడి తెరకెక్కిస్తున్న ప్రెస్టీజియస్ మూవీ హరిహర వీరమల్లు ఇప్పటికే ప్రేక్షకులతో పాటు సినీ వర్గాల్లో భారీ అంచనాలు క్రియేట్ చేసిన సంగతి తెలిసిందే. ఇక ఈ మూవీ పీరియాడికల్ యాక్షన్ ఎంటర్టైనర్ మూవీగా చిత్ర యూనిట్ తెరకెక్కిస్తుండగా 17వ శతాబ్దం నాటి కథతో పాన్ ఇండియా మూవీగా తెరకెక్కిస్తున్నారు. ఇక ఇప్పటికే రిలీజ్ అయిన ఫస్ట్ లుక్ పోస్టర్లు ప్రేక్షకుల నుండి సూపర్ రెస్పాన్స్ దక్కించుకుంది. సెప్టెంబర్ 2న పవన్ బర్త్డే కానుకగా ఈ సినిమా నుండి ఓ పవర్ గ్లాన్స్ టీజర్ ను రిలీజ్ చేసేందుకు చిత్ర యూనిట్ ప్లాన్ చేస్తోంది. అయితే అడ్వాన్స్ గానే వీరమల్లు మూవీ యూనిట్ ఓ సర్ప్రైజ్ ను రివీల్ చేశారు. రథంపై దూసుకొస్తున్న వీరమల్లు పోస్టర్ ను సోషల్ మీడియాలో తాజాగా రిలీజ్ చేశారు. ఈ పోస్టర్ పవర్ఫుల్ గా ఉండడంతో ప్రేక్షకులు, అభిమానులు ఈ పోస్టర్ ను తెగ షేర్ చేస్తున్నారు. ఈ పోస్టర్ ను స్వాగతిస్తుంది సమరపథం, దూసుకొస్తుంది వీరమల్లు విజయరథం అని చిత్ర యూనిట్ పేర్కొనడంతో ఈ సినిమాపై అంచనాలు అవాంతం రెట్టింపయ్యాయి. ఇక పోస్టర్ చూసిన అభిమానుల ఆనంద సంబరాలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. వారి ఆనందాన్ని మరింత ఉచ్చస్థితికి వెళ్లేలా మూవీ ఉండబోతోందంటూ చిత్ర యూనిట్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటివరకు ఈ చిత్రం 50% షూటింగ్ పూర్తయిందని, త్వరలోనే చిత్రం నూతన షెడ్యూల్ ప్రారంభమవుతుందని నిర్మాత దయాకర్ రావు తెలియజేశారు.